హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఆలూ కర్రీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఇలా ఒక్కసారి ఒక్క టమాటా కూడా అవసరం లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా రోటీ, రైస్, చపాతీ, పులావ్ దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. అలానే సింపుల్గా కూడా అయిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. చాలా సింపుల్గా లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ ఒక ఆరు బంగాళదుంపలు తీసుకున్నాను. రెండు ఒకటి పెద్దది, ఐదు చిన్నవి తీసుకున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి తీసుకోండి. వీటిని ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. వేసుకొని ఇవి మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. కుక్కర్లో ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఆలు మునిగే వరకు నీళ్లు పోసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడికించొద్దు, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు, మరీ మెత్తగా ఉడకొద్దు. నేను ఇక్కడ ఉడికించాక చూపిస్తున్నాను చూడండి. కుక్కర్లోంచి తీసేసి కూల్ వాటర్లో వేసుకున్నాను. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది, మరీ మెత్తగా ఉడకొద్దు. ఇప్పుడు వీటిని పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు curry మనం దేంట్లో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ కడాయిని స్టవ్ పైన పెట్టేసుకొని అది బాగా హీట్ అయ్యాక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర వేసేసుకొని ఇవి కొంచెం చిటపటమన్నాక నెక్స్ట్ దీంట్లోకి మూడు పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఇందులో టమాటా వేయట్లేదండి, అందుకని కొంచెం ఉల్లిపాయలే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది తొందరగా మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటికి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పంతా ఉల్లిపాయలకు బాగా పట్టేలాగా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉల్లిపాయలని వీలైనంత మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందాము. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం ఉడికాక ఒకసారి మళ్ళీ మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఇలా అడుగుకు చూసుకుంటూ ఉండాలండి, అడుగు పట్టకుండా ఉండడానికి. దీంట్లోకి పుదీనా అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. వీటన్నిటిని కలిపి ఒకసారి ఉడికించుకోవాలి. మళ్ళీ ఇలా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి ఇప్పుడైతే, లేదంటే అడుగు పడుతుంది. ఉల్లిపాయ దాదాపుగా ఉడికింది కాబట్టి అడుగు అంటుతుంది. సో అందుకని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఉల్లిపాయ బాగా మెత్తబడింది కదా. ఇప్పుడు దీంట్లోకి మిగతా స్పైసెస్ వేసుకోవాలి. కారం వేసుకోవాలి, అలాగే ధనియాల పొడి, కొద్దిగా వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలండి. స్టార్టింగ్ వేస్తే మనకు ఉల్లిపాయ అనేది మెత్తగా ఉడకదు కాబట్టి ఈ టైంలో వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకున్నాక ఉల్లిపాయలకి మసాలా అంతా బాగా పట్టేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పసుపు వేయలేదండి, ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. మీరు ఒకేసారి అప్పుడు కారం వేసినప్పుడే వేసుకోవచ్చు. ఈ పసుపు వేసాక కూడా ఇది కూడా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి, కలుపుకొని ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మసాలా అంతా బాగా పట్టి మనకు ఆయిల్ కూడా ఇలా పైకి వస్తుంది. ఇలా ఒకసారి కలుపుకొని నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెరుగండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగు వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, అలాగే గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా పెరుగు వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. మనకి పెరుగంతా ఉడికిపోయి ఆయిల్ అంతా ఇలా పైకి వస్తుంది. అలా వచ్చే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నేను ఇక్కడ రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అంతా ఇలా పైకి వస్తుంది. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ curry రెడీ అయిపోయినట్టే. ఒకసారి అంతా కలిపేసుకొని మనం ఆల్రెడీ ఆలుగడ్డ ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటిని ఇప్పుడు దీంట్లోకి వేసేసుకోవాలి. ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి ఇలా లాస్ట్లో వేస్తున్నామండి. మీరు కావాలంటే అన్నీ వేసి కుక్కర్లో ఉడికించుకోవచ్చు, కానీ ఇలా చేసింది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వేయొద్దండి, ఇది గ్రేవీ కొంచెం తిక్కుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిపి ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసే చూడండి, గ్రేవీ కూడా తిక్కుగా అయింది, మన curry కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇది ఓన్లీ రైస్కే కాదండి, రోటీ, చపాతీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా దీంట్లో ఒక టేబుల్ స్పూను కసూరి మేతి వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూనే ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, చూస్తేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటుంది curry. లంచ్ బాక్స్లో కూడా రోటీ అయినా బాగానే ఉంటుంది, చపాతీకైనా బాగుంటుంది. ఒకవేళ పులావ్ కనుక చేశారనుకోండి, పులావ్కి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈసారి సింపుల్గా అయిపోయి ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.